బాలాపూర్ వినాయకుణ్ణి దర్శించుకున్న ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి. మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి బాలాపూర్ గ్రామంలో ప్రతిష్ఠించిన భారీ గణనాథుడికి ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ మంత్రి, మహేశ్వరం నియోజకవర్గం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, పట్లోళ్ల కౌశిక్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గణనాథుని సాక్షిగా తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు కల్లం నిరంజన్ రెడ్డి, వంగేటి లక్ష్మీ లక్ష్మారెడ్డి, కల్లెం ఎల్లారెడ్డి, గుండోజీ రఘునందన్ చారి, చిగురంత పెద్ద నరసింహారెడ్డి, అత్తాపురం శ్రీనివాస్ రెడ్డి, మున్నా, జూకంటి సురేష్ గౌడ్, అరవింద్ గౌడ్, కొప్పుల రాజు, తిమ్మని గిరీష్, ఒంగేటి అశ్విన్ రెడ్డి, ఎల్మినేటి సుదర్శన్ రెడ్డి, ఎల్మినేటి సుమంత్ రెడ్డి, బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ అధ్యక్షుడు రామిడి రామ్రెడ్డి, అలాగే మాజీ కార్పొరేటర్లు, మాజీ కోఆప్షన్ సభ్యులు, స్థానిక నాయకులు, మహిళా నాయకురాళ్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వినాయక పండుగ, వినాయక చవితి జరుపుకుంటున్న అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అందులో మహేష్ నియోజకవర్గంలో బాలాపూర్ లో ప్రత్యేకత ఉంది. బాలాపూర్ లో ఈరోజు ఆ విఘ్నేశ్వరుడికి మొదటి పూజ కమిటీ వాళ్ళు అందించిన తర్వాత మిగతా భక్తులకు అందరికీ కూడా దర్శన భాగ్యం కలిగించున్నారు. దాంట్లో భాగంగా కమిటీకి సంబంధించిన నిరంజన్తో పాటు సహకరించిన అందరికీ కూడా ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. రోజు రోజుకి ఆ భగవంతుడు ఈ బాలాపూర్ లో వెలిసి రోజు రోజుకు ప్రతి సంవత్సరం కూడా కొత్తగా పూజలు అందుకుంటున్నారు ఆ గణనాథుడు. వారి చల్లని చూపు ఇటు బాలాపూర్ గ్రామం మీద గాని, బడంపేట మున్సిపల్ కార్పొరేషన్ మీద గాని, మహేష్ నియోజకవర్గం మీద గాని, అదేవిధంగా తెలంగాణ ప్రజలందరి మీద కూడా ఉండాలని, ఎలాంటి ఆటంకాలు లేకుండా, ఎలాంటి విఘ్నాలు లేకుండా ఈ రాష్ట్ర ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాగా వర్షాలు పడితే పుష్కలమైన పంటలు పండాలని కోరుకుంటున్నాం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా భగవంతుడు రైతులకు ఇబ్బంది లేకుండా పుష్కలమైన వర్షాలు పడుతున్నాయి, పంటలు బాగా పండాలని, అట్లాగే రైతులకు ఇబ్బంది లేకుండా అన్ని ఆటంకాలు కూడా తొలగేటట్టు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు కూడా చొరవ తీసుకొని రైతులకు కూడా పుష్కలంగా అన్ని సౌకర్యాలు కల్పించాలని కోరుతా ఉన్నాం.